Hi friends, tenth class టైంలో ఫేర్వెల్ ఫంక్షన్ జరిగింది. అందరూ ఎంజాయ్మెంట్లో చాలా బిజీగా ఉన్నారు. స్టేజ్ పై డ్యాన్స్ చేస్తూ, జోక్స్ వేస్తూ, ఫోటోలు తీస్తూ అందరూ నిండా ఉత్సాహంలో ఉన్నారు. కానీ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక క్లాస్మేట్ కార్నర్లో కూర్చుని ఫోన్ చూస్తూ అటు ఇటు రెండు సార్లు చూసి మళ్ళీ ఫోన్లోకి వెళ్ళిపోతున్నారు. వాడిని ఒక ఫ్రెండ్ అడిగాడు, ఒరే అంత బోరింగ్గా ఎందుకున్నావు, రారా బాబు ఎంజాయ్ చేద్దామని. వాడు నవ్వుతూ, అదే ఎంజాయ్ చేస్తున్నా కానీ నా స్టైల్లో బ్రో అని బదులిచ్చాడు. ఆ ఫ్రెండ్ ఎక్స్ప్రెషన్ చూసాం, ఎక్కడి నుంచి వచ్చాడురా ఈ బోరింగ్ ఫెలో అన్నట్లు చూశారు. అంతే, సొసైటీలో కూడా ఎంతమంది మనల్ని ఎలా చూస్తారో తెలియదు. ఎవరు హై పిచ్లో మాట్లాడితే వాళ్ళే కాన్ఫిడెంట్ అనుకుంటారు. ఎవరు ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే వాళ్ళే ఫన్నీ పీపుల్ అని, ఎవరితో అందరూ ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళే స్మార్ట్ అనుకుంటారు. కానీ ఇంట్రావర్ట్స్ గురించి ఎవరు అర్థం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తారు. ఇంట్రావర్ట్స్ కూడా ఇష్టమైన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు డీప్ కన్జర్వేషన్ని ఇష్టపడతారు. వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేయాలంటే ముందు వాళ్ళని అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎక్కువ అబ్జర్వ్ చేస్తారు, ఎక్కువ ఫీల్ అవుతారు, ఎక్కువ అనాలిసిస్ చేస్తారు. ఒక ఇంట్రావర్ట్ పక్కనే ఉంటే అతని సైలెన్స్లో స్టోరీస్ ఉంటాయి. మీరు ఆ సైలెన్స్ని ఫీల్ అవ్వగలిగితే వాళ్ళ మనసులో ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఉదాహరణకి ఒక ఇంట్రావర్ట్ పర్సన్ ఒక పార్టీకి వెళ్ళాడంటే అతను స్టేజ్ పై డ్యాన్స్ చేయడు. అతను ఆ పార్టీ అయిపోయేంత వరకు ఒక్క ఫోటో కూడా తీసుకోడు. కానీ ఆ పార్టీలో ఏం జరిగిందో, ఎలా ఎవరు చూస్తున్నారో, ఎలా రియాక్ట్ అవుతున్నారో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తాడు. అతనికి అన్నీ గుర్తుంటాయి. ఇదే ఇంట్రావర్ట్స్లో ఉండే బ్యూటీ. వాళ్ళు మాటల కన్నా వాళ్ళ యాక్షన్సే మనతో ఎక్కువగా మాట్లాడతాయి. ఉదాహరణకి మన ముందు ఏదైనా ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఒక నార్మల్ పర్సన్ అయితే అతనితో జోక్స్ వేయడం, ఇంకా ఎక్కువ హ్యూమర్ ప్రదర్శిస్తాడు. అదే ఒక ఇంట్రావర్ట్ అయితే ఒకసారి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు ఎప్పుడైనా ఈ విషయం మనకి ఎంతవరకు అవసరం అనే దాన్ని బట్టి ఫోకస్ చేస్తారు. వాళ్ళు ఎక్కువగా కాదు, లోతుగా ఆలోచిస్తారు. మనం హిస్టరీలో కూడా చూసుకుంటే ఇవాళ ఎలాన్ మస్క్, జుకర్బర్గ్ ఇలాంటి గొప్ప అచీవర్స్ అందరూ ఇంట్రావర్ట్సే. వీళ్ళంతా స్టేజ్ పైన ఎక్కువగా మాట్లాడరు, కానీ వాళ్ళు తీసుకునే యాక్షన్స్తో ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేస్తారు. ఎందుకంటే ఒక ఇంట్రావర్ట్ అర్థం చేసుకునే ముందు అబ్జర్వ్ చేస్తాడు. ఒక వర్డ్ మాట్లాడే ముందు దాన్ని పూర్తిగా అనాలిసిస్ చేస్తాడు. ఒక ఇంట్రావర్ట్ తలదించుకుని కూర్చున్నాడంటే అతన్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి. పబ్లిక్ స్పీకింగ్ చేసే వాళ్ళు మాత్రమే విజేతలు కాదు, behind the scene history create చేసేవాళ్ళు. వాళ్ళకి కామెంట్స్లో ఇప్పుడే ఒక సెల్యూట్ పంపించండి. సొసైటీలో అందరూ అందరితో కలవాలి, బోల్డ్గా మాట్లాడాలి అని అంటూ ఉంటారు. కానీ ప్రతి వ్యక్తి యూనిక్. ఎక్స్ట్రావర్ట్స్ ఎనర్జీని క్రౌడ్లో నుంచి తీసుకుంటారు. ఇంట్రావర్ట్స్ నిశ్శబ్దంలో నుంచి శక్తిని బిల్డ్ చేసుకుంటారు. ఒక చెట్టు బయటికి కనిపించదు, కానీ లోపల రూట్స్ వలన బలంగా నిలబడుతుంది. మీ రూట్స్ ఎంత డీప్గా ఉన్నాయో సొసైటీకి కనిపించకపోవచ్చు, కానీ మీకు మాత్రం తెలిస్తే చాలు కదా. ఒక లైక్తో సెలబ్రేట్ చేసుకోండి. ఇంట్రావర్షన్ అంటే లోన్లీనెస్ కాదు, అది సెల్ఫ్ కనెక్షన్. అందరితో కలవకపోవచ్చు, కానీ మీతో మీరు కలవకపోతే అదే అసలైన తప్పు. ఒక ఇంట్రావర్ట్ ఒక ఆర్గనైజేషన్ని ట్రాన్స్ఫార్మ్ చేయగలడు. ఒక ఇంట్రావర్ట్ స్ట్రాంగ్ రిలేషన్షిప్ మాత్రమే అట్రాక్ట్ అవుతాడు. ఒక ఇంట్రావర్ట్ సొసైటీని డీప్ క్వశ్చనింగ్తో ఇన్స్పైర్ చేయగలడు. ఒక ఇంట్రోవర్ట్ మీతో ఎక్కువ మాట్లాడలేకపోవచ్చు, కానీ మీకోసం ఎన్నో ఆలోచిస్తాడు. కాబట్టి introverts are not boring, they are just unheard. ఇప్పుడే మీకు గుర్తొస్తుంది కదా మీ లైఫ్లో ఉన్న ఒక ఇంట్రోవర్ట్ గురించి. మీ లైఫ్లో ఉన్న ఆ మనిషి గురించి ఒక్కసారి ఆలోచించండి. అతనికి ఉన్న స్టోరీస్ మీకే అర్థమవుతాయి. ఒక ఇంట్రోవర్ట్ మౌనంగా ఉన్నాడంటే అతడు ఎక్స్ప్రెస్ చేయడం మానేశాడని కాదు, అతనికి తన బాధని విని అర్థం చేసుకునే మనిషి కావాలని ఉంది అని అర్థం. అందుకే మీరు ఒక ఇంట్రోవర్ట్ అయితే గర్వంగా ఉండండి. అందరిలో ఒకేలా లేరు కాబట్టి మీరు స్పెషల్. మీరు డీప్ థింకర్స్, సైలెంట్ వారియర్స్. మీ పీస్లో నడవండి, మీ వేలో బతకండి. ప్రపంచానికి మీ విలువ చూపించాలంటే మీ అథెంటిక్ సెల్ఫ్ని బయట పెట్టాలి. ఇలాంటి డీప్ థాట్స్ మీకు రీజనేట్ అయితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు ఇంట్రావర్ట్స్ అయితే కామెంట్స్లో ఒక చిన్న స్మైల్ పెట్టండి. Because మీ నిశ్శబ్దంలోనే ఒక గొప్ప కథ ఉంది. Thanks for watching.